Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఈ వీడియోలో అయితే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నానండి. అదేంటంటే మనకు పిల్లల్ని స్కూల్కి వేసేటప్పుడు కొన్ని థాట్స్ అయితే, కొన్ని టెన్షన్స్ అయితే మనకు ప్రతి పేరెంట్స్కి అయితే ఉంటాయి. అందులో మెయిన్ మదర్కి ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా నాకు అట్లా అనిపించింది. అందుకే నేను ఈ వీడియో అయితే చేయాలి అని అనుకున్నాను. నాకు తెలిసిన కొన్ని టాపిక్స్ అయితే, అంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేయాలి అని అనిపించింది. మళ్ళీ ఒకసారి అయితే ఈ వీడియో మీకు ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మాత్రం ఫుల్గా ఎండ్ వరకు చూడండి. మీకేమైనా యూస్ఫుల్ అనిపిస్తే, మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఫ్యామిలీ మెంబర్స్ కన్నా యూజ్ అవుతుంది ఈ ఇన్ఫర్మేషన్ అనుకుంటే షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మెయిన్ ఏంటంటే మనకు ఇప్పుడున్న గవర్నమెంట్ రూల్ ప్రకారము 6 ఇయర్స్ నిండిన తర్వాతనే ఫస్ట్ క్లాస్కి తీసుకుంటున్నారు అన్నట్టు. అది మన పేరెంట్స్కి అయితే అందరికీ తెలుసు. ఆలోపు మనం ఎప్పుడు జాయిన్ చేయించాలి, ఎప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించాలి అనేది చాలామందికి ఆలోచన అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కొంచెం లేట్ చేసినా కానీ వీళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏమైనా మిస్ అవుతుందా అన్న ఫీలింగ్ ఒకటి వస్తుంది, ఇయర్ వేస్ట్ అవుతుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అసలు రకరకాలుగా ఆలోచనలు అయితే ఉంటాయి అన్నట్టు అనిపించింది. అందుకే మెయిన్ ఏ పేరెంట్స్ అన్నా స్కూల్ గురించి ఆలోచించాలి అని అంటే ఫస్ట్ మనము సెకండ్ బర్త్డే అయిపోయిన తర్వాతనే స్టార్ట్ చేస్తారు. అది కామన్ థింగ్ అన్నట్టు. ఎందుకనంటే ఊర్లో అయితే అంగన్వాడీస్ ఉంటాయి కాబట్టి ఏదో టైంపాస్గా అలా పంపిస్తారు. వాళ్ళకు స్కూల్ లైఫ్ అనేది అర్థం కావాలా, టైం టు టైం అనేది తెలియాలి అని. మరి సిటీలో ఉన్న వాళ్ళు అయితే కష్టం కదా. అంగన్వాడీస్ ఉంటాయి అనుకోండి, కానీ మనకు కన్వీనియంట్గా దగ్గరలో ఉండకపోవడము, అలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తాం కాబట్టి మరి స్కూల్ వేద్దామా అని అప్పుడప్పుడు మనము సెర్చ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇలా మనము ఏ టైంకు స్కూల్ వేయాలి అనేది మనకు అప్పుడే మనకు క్లియర్గా థాట్ అయితే వస్తుంది. మెయిన్ ఇక్కడ 6 ఇయర్స్కి మనం ఫస్ట్ క్లాస్ అంటే 6 ఇయర్స్ తర్వాత ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేయాలి అని అంటే మన సెకండ్ బర్త్డే అయిన తర్వాత ఫస్ట్ మనకు preschool ఉంటుంది, మళ్ళీ నర్సరీ ఉంటుంది, మళ్ళీ ఎల్కేజీ యూకేజీ ఉంటుంది. మొత్తానికి 4 అవర్స్ అన్నట్టు. అంటే ఈ 4 ఇయర్స్ అన్నట్టు. అంటే ఈ 4 ఇయర్స్లో మనం పిల్లల్ని స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ నుంచి మనం వాళ్ళని ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవాలి. మెయిన్ థింగ్ ఎక్కడ వస్తుంది అని అంటే స్కూల్ సెకండ్ బర్త్డే అయిపోగానే మనకు 2.5 ఇయర్ అయితే పడుతుంది. 2.5 ఇయర్ కాగానే ప్రీ స్కూల్కి ప్లే స్కూల్కి ప్లాన్ చేద్దామా అన్న థాట్ తోటి వస్తుంది. కానీ ప్లే స్కూల్ అనేది మనకు ఇయర్ మొత్తం పంపించకపోయినా సెట్ అవుతుంది. ఒక మనం నర్సరీకి వేసే ముందు ఒక 6 మంత్స్ ముందు పంపించినా కానీ వాళ్ళకు ఎలోన్గా తినడం అన్నా, లేదు అంటే వాళ్ళ పిల్లలతోటి కమ్యూనికేషన్ అనేది మాట్లాడడం అన్నా, ఆడుకోవడం అన్నా అనేది వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాబట్టి ఆఫ్టర్ 2.5 years తర్వాతనే మన పిల్లల్ని మనము ప్లాన్ చేయడమే బెటర్ అని నాకు అనిపించింది. అది థర్డ్ బర్త్డే దగ్గరలో ఉన్నా కానీ మనం preschool అనేది మనము యాక్సెప్ట్ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఈ ఏజ్ అనేది మనం కంపేర్ చేయాలి అని అంటే 2.5 నుంచి 3.5కి playschool అనుకోండి, 3.5 to 4.5 nursery, 4.5 to 5.5 LKG, 5.5 to 6.5 UKG. అంటే 6.5కి మనం కంపల్సరీ ఫస్ట్ క్లాస్లో ఉంటేనే బేబీ మన ఇంట్లో అయినా స్కూల్లో అయినా వాళ్ళకు ఓన్ అనేది అంటే షార్ప్ అయిపోతుంది అన్నట్టు, మైండ్ షార్ప్ అయిపోతుంది. మన 10th వచ్చేసరికి సర్టన్ ఏజ్ అనేది వాళ్ళకు ఈజీగా అవుతుంది. ఏదైనా యాక్సెప్ట్ చేయడానికి కూడా మనకు ఇక్కడ ప్రీ స్కూల్లోనే మనకు క్లారిటీగా వాళ్ళకంటూ ఒక ఎలోన్గా ఉండడము, పిల్లల మధ్యలో ఆడుకోవడము, మళ్ళీ తినడము, ఎవరైనా ఇప్పుడు సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చిండ్రనుకో వాళ్ళది వాళ్ళకే సైలెంట్ ఉంటారు. అలా ఉండకుండా వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అన్నా, అందరితోటి కలవాలి అని అన్నా మనకు ఈ బేస్మెంట్ స్కూల్ అంటే ఇదంతా బేస్మెంటే కదండి, ఈ బేస్మెంట్ దాంట్లోనే మనకు పిల్లలు అనేది గ్రోత్ అవుతారు అని అనిపించింది. అది మనకు preschool అంటే playschool అని ఇచ్చేసరికి మనము ఎన్ని మంత్స్ అయినా పంపించుకోవచ్చు, అది డిపెండబుల్ పేరెంట్సే ఉంటుంది. కానీ నర్సరీకి వచ్చేసరికి కంపల్సరీ 1 year అన్నట్టే ఉంటుంది కాబట్టి పిల్లల్ని ప్లే స్కూల్కి నర్సరీ కంటే ముందు ఇయర్ ఒక 6 months అన్నా 7 months ముందన్నా అలా వేసుకొని దాని ప్రకారం పోవడమే బెటర్. మెయిన్ అసలు మా రేయాన్ష్ అయితే చాలా షార్ప్ అయింది అన్నట్టు. కొందరు పిల్లలు ఎలా ఉంటారంటే ఏజ్ చిన్నగా ఉంటుంది, పిల్లల్ని చూసేసరికి పెద్దగా కనబడతారు. కొందరు పిల్లలు పెద్దగా ఉంటారు, ఏజ్ అయితే చూసేసరికి చిన్నగా ఉంటారు. అక్కడికి వచ్చేసరికి అరే ఈ పిల్లల్ని ఇంకా మీ బాబుని ఇంకా స్కూల్కి వేయలేదా అనే కామెంట్స్ కూడా పేరెంట్స్కి వస్తాయి అన్నట్టు. అలా దాంతో కూడా మనము బయట రకంగా కూడా పేరెంట్స్ సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకే మనకు 6.5 6 years నిండిన పిల్లలకే ఫస్ట్ క్లాస్ కాబట్టి ఆలోపు మనమే ప్లే స్కూల్ దగ్గరనే మనం ఆలోచించుకొని పంపించాల్సి వస్తుంది. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అయితే ఇయర్ వైజ్గా కంపల్సరీ ఉండాలి కాబట్టి మనకు బేబీ ఇప్పుడు ఆగస్టులో పుట్టింది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్కి 1 year అంటే ఇక్కడ మనము ఎటు తిరిగి మనకు కొన్ని మంత్స్ అనేది మనల్ని డిస్టర్బ్ చేస్తుంది, కొన్ని మంత్స్ అనేది మనల్ని కన్ఫ్యూజన్ కూడా పెడుతుంది. ఆ మంత్స్ తోటి మనం ప్లే స్కూల్ అనేది అటాచ్మెంట్ చేసుకుంటే మనకు ఈజీగానే ప్రాసెస్ అయితే ఉంటుంది అనిపించిందండి. మళ్ళీ పిల్లలకైతే అసలు చాలా చాలా మైండ్ డెవలప్ అవుతుంది ప్లే స్కూల్ తోటి. వాళ్ళకు ఒకవేళ పిల్లల మధ్యలో ఉంటే వాళ్ళకి మాటలు కూడా వస్తాయి, వాళ్ళ రెస్పెక్టబుల్ పెరుగుతుంది, రెస్పాన్స్ పెరుగుతుంది, ఎలా పోవాలి రావాలి. అదే మనము పెద్దగా అయిన తర్వాత పిల్లలకి పంపిస్తామనుకో కొంచెం మారం చేస్తారు అన్నట్టు పోనీకి. అదే చిన్నగా ఉన్నప్పుడు పంపిస్తే వాళ్ళకు థాట్ వస్తుంది, ఓకే నేను స్కూల్కి వెళ్ళాలి, ఈరోజు స్కూల్కి వెళ్ళాలి రావాలి. మళ్ళీ ఎలాగో మనము ప్లే స్కూల్లో ఇంటికి వచ్చిన తర్వాత ఎలాగో నేర్పించలేము, వాళ్ళతో పాటు మనం ఆడుకుంటూ మనకు నెంబర్స్ చెప్పడము, వాళ్ళతోటి రేమ్స్ ఆడిపించడము ఇలాంటివి చేస్తాం కాబట్టి మనకు కూడా తెలియకుండానే స్కూల్ మూమెంట్ పిల్లలతోటి గడపడం అనేది ఈజీగా మనకు కూడా అలవాటు అయిపోతుంది అనిపించింది. అందులో పేరెంట్స్కి పిల్లలు అస్సలు సఫర్ కావరు అన్నట్టు అనిపించింది. కానీ ఇక్కడ ఇంకో థింక్ ఏంటంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి అంటే మెయిన్ సఫర్ అయ్యేది పేరెంట్సే. అబ్బా మన చిన్న పిల్లలు, మన బాబు ఇంత చిన్నగా ఉన్నాడు ఇప్పుడే స్కూల్ అవసరమా, కొన్ని రోజులైనా పంపిస్తే బాగుంటుందేమో అని చాలామంది పేరెంట్స్ అనుకుంటారు. ఈవెన్ మేము కూడా అనుకున్నాము. కానీ ఇప్పుడు మనము గట్టిగా ఉంటేనే రేపటికి నర్సరీకి వాళ్ళని మనం పుష్ చేస్తాం అన్నట్టు. వాళ్ళ హోంవర్క్ చేయించడం అన్నా, లేదు అంటే వాళ్ళతోటి ఏమన్నా వర్క్ అంటే స్కూల్ వర్క్ చేయించడము అలాంటివి మనం చేయించడానికి కూడా మనం కూడా మెంటల్గా ప్రిపేర్ అవుతాము. అదే మనం డైరెక్ట్గా అక్కడనే పంపిస్తే, డైరెక్ట్గా నర్సరీకి పంపిస్తే అక్కడ స్టూడెంట్ సఫర్ అవ్వాలి, పేరెంట్స్ సఫర్ అవ్వాలి. అదేదో పేరెంట్స్కి పిల్లలకి అలవాటు కావాలి అని అంటే ప్లే స్కూల్ అనేది మెయిన్ అని నాకు అట్లా అనిపించింది. ఎందుకంటే దాంట్లో ఎన్నో నేర్చుకుంటారు, వాళ్ళు కలర్స్ నేర్చుకుంటారు, 1 2 3లు నేర్చుకుంటారు. అది పిల్లలతోటి ఎలా రిలేషన్షిప్ అనేది వాళ్ళకి మెయింటైన్ అవుతుంది. ప్లే స్కూల్ అని అంటే అదేదో ప్రైవేట్లో వేయాలి అన్నట్టు కాదు, అది ఏదైనా కానీ వాళ్ళకి స్కూల్కి పంపించాలి మెయిన్. ఈ సర్టన్ ఏజ్ ప్రకారం స్కూల్కి పంపిస్తే వాళ్ళకంటూ స్కూల్ లైఫ్ అయితే అలవాటు పడుతుంది. కరెక్ట్ మనకు 6 నిండిన తర్వాత పిల్లల్ని అయితే 1stclassకి అయితే వేయడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు నాకు అలా అనిపించింది. ఓకే అండి, ఈ వీడియోలో అయితే నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఇంకేదైనా నేను ఏమన్నా మర్చిపోతే కనుక నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మళ్ళీ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే, మీకు ఏమన్నా నచ్చితే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.